అమ్మ మహాలక్ష్మి వరలక్ష్మి దేవత, ఈరోజు మా ఇంటికి వచ్చినటువంటి వరలక్ష్మీ దేవతకి నా యథాశక్తి మహానైవేద్యం పులిహోర, గారెలు, వడలు, బూర్లు, పులగం, పరమాన్నం. పులిహోర, వడలు, బూరెలు, పులగం, పరమాన్నం మహానైవేద్యం తల్లి జగన్మాత మహాలక్ష్మి వరలక్ష్మీదేవి. చీర జాకెట్ దారిపోసాను. చీర జాకెట్ లక్ష్మీదేవికి దారపోసాను తల్లికి. ఈ చీరలు, గాజులు ఆ తల్లికి వరలక్ష్మీదేవికి ఎరుపు అంటే ఇష్టం కదా, ఎరుపు గాజులు తీసుకున్నాను, నైవేద్యం పెట్టాను. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృత అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృత అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యాయన ధ్యాయన్వసమః. మధ్యే మధ్యే అమృత అమృతమస్తు. శ్రీ వరలక్ష్మీ దేవత ప్రీత్యర్థం మహానైవేద్యం సమర్పయామి. అమ్మా జగన్మాత మహాలక్ష్మి, కథలోపమైనా వ్రతలోపం కాకూడదు, భక్తి తప్పినా ఫలం తప్పకూడదు, వాక్కు తప్పినా వరం తప్పకూడదు, శక్తి తప్పినా శౌర్యం తప్పకూడదు. తల్లి జగన్మాత, కథలోపమైనా వ్రతలోపం కాకూడదు, భక్తి తప్పినా ఫలం తప్పకూడదు, వాక్కు తప్పినా వరం తప్పకూడదు, శక్తి తప్పినా శౌర్యం తప్పకూడదు. తల్లి జగన్మాత, నీ చల్లని కరుణా కటాక్ష వీక్షణాలు మాపై కురిపించమ్మా జగన్మాత. పాహిమాన్ పాహిమాన్ మహాలక్ష్మి వరలక్ష్మీ దేవత. ప్రతి సంవత్సరం ఏ ఆటంకము లేకుండా నీ వ్రతం చేసుకునే భాగ్యం కలిగించు తల్లి. ప్రతి ముత్తైదుకి చక్కని ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించు తల్లి జగన్మాత వరలక్ష్మీ దేవత. అందరూ బాగుండాలమ్మా, అందరూ ప్రజలందరూ ప్రజలందరూ కూడా బాగుండాలి. ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ కూడా తొలతూగాలని అందరి తరపున నేను నమస్కారం చేస్తున్నానమ్మా మహాలక్ష్మి వరలక్ష్మీ దేవి. పిల్లా పాపలతో అందరూ బాగుండాలి తల్లి జగన్మాత వరలక్ష్మీ దేవత. నా ఎందే తప్పులున్నా మన్నించు తల్లి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మ సర్వమంగళ అఖండ సౌభాగ్యవతిగా దీవించు తల్లి. ఐదో తనం కడుపు చల్లతనం ఇచ్చి కాపాడమ్మా. పిల్ల పాపలతో పది కాలాలు పచ్చగా సౌభాగ్యవతిగా దీవించు, అఖండ సౌభాగ్యవతిగా దీవించమ్మా. ప్రతి ముత్తైదుకి చక్కన ఐదో తనం కడుపు చల్లదనం ఇచ్చి కాపాడమ్మా తల్లి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు మా జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మమ్మేలు మా జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.